ప్రభుత్వం జూలై 23వ తేదీ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది. దీనిలో నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్, రాష్ట్ర విభజన చట్టం అనే దాని గురించి పొందుపరిచి ఒక పారాగ్రాఫ్ రాశారు. అందులో సారాంశం 15,000 కోట్ల రూపాయలు అమరావతి రాజధాని అభివృద్ధికి అప్పు ఇప్పించడం తప్ప మిగిలినటువంటివన్నీ కూడా పోలవరం గురించి కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, మిగిలినటువంటి వెనకబడినటువంటి జిల్లాల అభివృద్ధి విషయాల్లో కానీ స్పష్టమైనటువంటిది ఏమీ లేదు. అంటే ఈ రెండు ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, బీహార్ గురించి బీహార్ వాళ్ళు కానీ మన అన్కండిషనల్ సపోర్ట్ ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ ప్రభుత్వానికి అందుతున్నది. అందుకని దీని గురించి స్పెషల్ స్టేటస్ గురించి ఏమాత్రం ప్రస్తావన లేదు, మాట్లాడడం అనేటువంటి లేదు. స్పెషల్ స్టేటస్ ఉంటేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది. దీనివల్లనే 90% పన్నులు మినహాయింపు అవుతాయి. ఇది అత్యంత కీలకమైంది. దీన్ని వదిలిపెట్టడం అనేది రాష్ట్ర అభివృద్ధికి తీరనటువంటి నష్టం. చెప్పినటువంటి మాటల్లో ఆచరణకు ఏవి కూడా పనికొచ్చేటువంటి విషయాలు ఏమి లేవు. కేవలం మాట మాత్రమే మనకు ఉపయోగపడేది, అంతే తప్ప ఏ విధంగా కూడా అభివృద్ధికి తోడ్పడేటువంటి అంశాలు లేకపోవడం ఈ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తీవ్ర నిరాశ కల్పించింది, ప్రజానీకానికి నష్టం కల్పించింది. ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ గురించి మేము దీన్ని ప్రైవేటీకరణ ఉత్తర్వులను ఉపసంహరించుకుంటున్నాం అని ఒక్క మాట చెప్పచ్చు. వాళ్ళు ఏం చేయక్కర్లా, డబ్బులు ఇవ్వక్కర్లా, కానీ అది కూడా చెప్పాల. అంటే కుమారస్వామి గారు వచ్చి కేంద్ర స్టీల్ శాఖ మంత్రి, ఇక్కడ మేము శ్రీనివాస్ వర్మ గారు కూడా వచ్చి అక్కడ చెప్పిన మాటకి బడ్జెట్లో దాని మీద ఎటువంటి స్పందన అనేది లేకపోవడం, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏమిటనేటువంటి ఇప్పటికైనా స్పష్టంగా చెప్పాలి. కానీ తెలంగాణకు సంబంధించి సింగరేణి గనులు ఆక్షన్ వేయకూడదు అని అక్కడ కాంగ్రెస్ వ్యతిరేకించింది, బీఆర్ఎస్ వ్యతిరేకించింది. కిషన్ రెడ్డి మేము ఆక్షన్ వేయడం లేదు, ప్రైవేట్ చేయడం లేదని చెప్పేసి ప్రకటించాలి. ఆంధ్రప్రదేశ్ తరఫున అడిగేవాళ్ళు లేరు పార్లమెంట్లో. ఇది తీవ్రమైనటువంటి నష్టం. తెలుగుదేశం అధికారంలో ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ రెండు ఆంధ్రప్రదేశ్ గురించి పార్లమెంట్లో ఇప్పుడు నోరెత్తడం వల్ల, అడగడం వల్ల, ప్రశ్నించడం వల్ల, అందుకని ఆంధ్రప్రదేశ్ తీరని నష్టం జరుగుతుంది. మనం అడగకుండా పోట్లాడకుండా కేంద్ర ప్రభుత్వం ఏది ఇవ్వదు.
అది చేతగానంత కాలం రాష్ట్రానికి విభజన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా తీవ్రమైనటువంటి నష్టం కోల్పోతున్నాం. ఒక 20 ఏళ్ళు మనం వెనక్కి వెళ్ళిపోయాం. ఇప్పటికైనా కూడా సరైనటువంటి నిర్ణయాలు కానీ ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తీసుకోకపోతే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్కి మరింత నష్టం జరుగుతుంది, ఘోరమైనటువంటి అన్యాయం జరుగుతుందని ప్రజానీకం గుర్తించాలి. అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వర్గం విషయంలో కేంద్రం ఏది చెప్తే అది చేస్తున్నారు. Is of doing business అంటే యజమానుల పక్షాన ఉండడం. ఇది కార్పొరేట్ కేంద్రంలో ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కార్పొరేట్ ప్రభుత్వం. ఒక్క విషయంలో కూడా కార్పొరేట్కి 39,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చారు, కానీ ప్రజల మీద భారాలు వేశారు. అన్ని విషయాలు అది ఎవరికి చెల్లిస్తారు? ప్రజల మీద భారాలు. ఉద్యోగుల యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ రాయితీలు రాలేదు. కార్మిక వర్గానికి ఒక్క ఉపయోగం అనేటువంటిది లేదు. కార్పొరేట్లకు మాత్రం అనేక రకాలుగా మేలు కల్పించేటువంటి విషయాలు అనేక ఉన్నాయి. భవిష్యత్తులో కూడా వాళ్ళకి రాయితీలు కొనసాగించడం, 17 లక్షల కోట్లు ఈ 10 సంవత్సరాల్లో 17 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పద్ధతిలో అదానీ అంబానీలకి మేలు చేకూర్చే పద్ధతిలో మన రాష్ట్రంలో ఉన్న గంగవరం పోర్టు అదానీకి అప్పచెప్పారు, కృష్ణపట్నం పోర్టు అదానీకి అప్పచెప్పారు. రాష్ట్రాన్ని వాళ్ళ కట్టబెట్టేటువంటి పద్ధతులు ఎవరున్నా అధికారంలో బీజేపీకి అనుకూలంగా ఉండడం అనేది ఈరోజు రాష్ట్రానికి తీరినటువంటి నష్టకరం. అలాగే 2001 నుంచి ఈ రోజు వరకు కూడా మినిమం వేజెస్ అనేటువంటి మార్చాలి. రైస్ మిల్ వర్కర్సే కాదు, రాష్ట్రంలో 50 లక్షల మంది కార్మికులు, అది షాప్స్ కానీ, హోటల్స్ కానీ, రైస్ మిల్స్ కానీ, ఆయిల్ మిల్స్ కానీ, అలాగే కెమికల్ ఫ్యాక్టరీస్ కానీ, ఏ ఒక్క షెడ్యూల్డ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏ ఒక్కదానికి కూడా మార్పు అనేటువంటి చేయలేదు. అందువల్ల కార్మిక వర్గం నిజ వేతనాలు అనేది పడిపోతున్నాయి. వాళ్ళకి ఏ రకంగా కూడా కనీసం కష్టపడేటువంటి వాడికి మేలు చేకూర్చేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. సర్వ సంపదని సృష్టించేది కార్మిక వర్గం, శ్రామిక వర్గం. అటువంటి సంపదను సృష్టించే కార్మిక వర్గానికి ఒక్క అంశంలోనైనా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేశామని చెప్పండి. అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఉద్యోగులను తొలగించి వేధించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వేధించడం జరుగుతుంది. ఏ జిల్లాలోనైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయి. ఏ జిల్లాలోనైనా ఏ జిల్లా మంత్రి అయినా మా జిల్లాలో వేధింపు జరగలేదని చెప్పన్నాను. అన్ని చోట్ల మీరు ఇన్నేళ్ళు ఉద్యోగాలు చేశారు, మీ వాళ్ళు మీరు మానేయాలి, మేము వస్తాం. ఇది ఎక్కడ సిద్ధాంతం అండి?
తప్పిది. సర్వీస్ 60 నుంచి 62 ఏళ్ళు పెంచారు. కానీ సర్వీసులో ఉన్న వాళ్ళని అంగన్వాడీ వర్కర్లు తొలగించడం, ఆశా వర్కర్లు తొలగించడం, మధ్యాహ్నం భోజన కార్మికులు తొలగించడం, ఆర్పీలను తొలగించడం, ఈ విధంగా మా మనుషులు వేసుకుంటాం అని చెప్పడం అనేటువంటిది వాళ్ళకి అసలు ఏమైనా ఈ దేశంలో ఉన్న చట్టాలు తెలుసా లేదని అడుగుతున్నాం. వేధింపులు అనేటువంటి మానేయాలి. వేధింపుల పద్ధతి అనేటువంటి సరైనటువంటిది కాదు. అందుకని అది ఉద్యోగులనే కానీ లేదా ఇంకో రూపంలో కానీ వేధించేటువంటి పద్ధతి ఎవరు చేసినా దాన్ని మేము వ్యతిరేకిస్తాం. ఆ వేధింపులు అనేటువంటి మానేసి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళని కొనసాగించేటువంటి పద్ధతి అనేది ఖచ్చితంగా అమలు చేయాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. కార్మిక వర్గం యొక్క హక్కుల కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం. అంగన్వాడీ అగ్రిమెంట్ జరిగింది. అగ్రిమెంట్ని ప్రభుత్వం జూలైలో చర్చలు అనేటువంటి జరిపి వాళ్ళ జీతభత్యాలు పెంచాలి. కానీ దాని గురించి ఇంతవరకు ఏమి మాట్లాడడం లేదు. దాని గురించి ప్రస్తావన అనేటువంటి చేయడం లేదు.